కరెక్ట్గా 12 గంటలకు స్టార్ట్ అయినా మనం ఇప్పుడు పైకి ఎక్కడానికి నడుచుకుంటూ ఎక్కుతున్నాం. ఎన్ని గంటలకు చేద్దాం చూడాలి. ఇప్పుడు ఈ పైన కనబడేది హైవే, పైకి రోడ్డు. మనం రోడ్డు దాటడానికి ఇట్లా ఇబ్బంది అవుతుంది అన్నట్లు కింద అండర్ గ్రౌండ్ నుంచి ఉంది. ఇప్పుడు మెట్లు ఎక్కే దారి అన్నట్టు ఇది అలిపిరి మెట్ల దారి అంటారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయండి. ఈడోటి కొట్టు ఫస్ట్ స్టార్టింగ్లో. అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు స్టార్ట్ అవుతారు. ఈ నుంచి వీళ్ళు మొక్కుకున్నది ఏంటంటే మొత్తం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వస్తాం అన్నట్టు మొక్కురు. అందుకే ఫస్ట్ మెట్టు కాంచి స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు అన్నయ్య వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టారు, స్టార్ట్ అవుతారు ఇక్కడ నుంచి. ఫస్ట్ మెట్టు అయింది. ఇప్పుడు ఇట్లా మొత్తం కనబడే మెట్లు మనం దారిలో తిరుమలకి వెళ్ళే వరకు అన్ని మెట్లకు పెట్టుకుంటూ వెళ్ళాలి. చాలామంది మొక్కుతారు ఇట్లా. ఇప్పుడు మా కుటుంబం మొక్కింది, వాళ్ళందరూ చేసుకుంటూ వస్తుంది. ముందు తొందర తొందర పెట్టేయకండి, టకటక పెడితే ఆ తర్వాత ఇక లేవడానికి ఉండదు. ప్రశాంతంగానే పెట్టుకుంటే వెళ్ళండి. గోవిందా గోవిందా అనుకుంటే పెట్టండి. గోవిందా గోవిందా అది వదిలేసి మొత్తం 3500 మెట్లు. ఇవన్నీ పాతకాలం, ఇప్పుడు కాదు, నార్మల్గా ఎప్పుడో పాతకాలంలో వాళ్ళు అందరు నడిచినప్పుడు ఉన్న కట్టడాలు ఇవన్నీ. ఇది శ్రీవారి పాదాల మండపం. శ్రీవారి పాదాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ శ్రీవారి పాదాల మండపం అన్నట్టు. ముందు ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇది రాజగోపురం, ప్రథమ గోపురం అంటారు దీన్ని. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్లు. ఓం నమో వెంకటేశాయ. ఇదంతా 16వ శతాబ్దంలో కట్టింది. మనం చూడొచ్చు ఎంత పాతదో. 16వ శతాబ్దం నుంచి ఎంతోమంది నడిచి కొన్ని వేల మంది హిందూ భక్తులు అందరూ నడిచిన ప్రాంతం. నేను మా చెర్రీ ఇద్దరు నడుస్తున్నాం పైకి. చెర్రీ ఫస్ట్ టైం వస్తుంది తిరుమలకి. మెట్ల నెంబర్లు వేసారు అక్కడక్కడ 45. ఇప్పుడు మనం 45వ మెట్టు దగ్గర ఉన్నాం. ఇట్లా 3500 మెట్లు నడవాలన్నట్లు. చెర్రీ కుష్ కుష్. వీళ్ళు అప్పుడే అలసిపోయారు, 50 మెట్లకి అలసిపోయారు. మళ్ళీ ఏం బరువులు లేవు. 50వ మెట్టు ఫస్ట్ మార్క్ అయిపోయింది ఇప్పుడు. ఇదిగో జింక. నార్మల్గా ఈ అలిపిరి మార్గంలో ఈ మధ్య చిరుత కూడా తిరిగిందని చెప్పారు కదా. స్వేచ్ఛగా తిరుగుతున్న జింకలు. హర్ష జింక కనబడదా?
అక్కడ కూడా ఉన్నాయి చూడు. ఇంకా
జీబ్రా.
జీబ్రా కాదు, డీర్. డీర్, డీర్.
డీర్.
మనం ఇప్పుడు ఉన్నది 200 మెట్టు. ఇంకా 3350 మెట్లు ఎక్కితే తిరుమలకి చేరుకుంటాం. 500 మొత్తం 3000 మెట్లల్లో 500 మెట్లు ఎక్కినాం ఇప్పటి వరకు. షెర్రీ నేను ఇద్దరం కలిసి 500 మెట్లు కంప్లీట్ చేసినాం. ఇంకా 3000 మెట్లు ఉన్నాయి. నడిచే దారిలో చాలా ఇట్లా హనుమంతుడి విగ్రహాలు కనబడతాయి. ఎందుకోసం అంటే దీనికి ఒక రీజన్ ఉంది. నేను అనేది దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి చెప్తా. ఇంతకుముందు ఏంటంటే, ఇప్పుడంటే టీటీడీ వాళ్ళు ఇట్లా మెట్లకు దారేసిర్రు, పైన రేకులు ఇట్లా అనేసిర్రు కదా. ఇంతకు ముందు రోజులలో ఎట్లుండే అంటే, ఇది శేషాచలం దండకారణ్యం, అంటే పూర్తిగా అడవి ఉండేది. చిరుతపులులు ఇప్పుడే తిరుగుతున్నాయి అంటే అప్పుడు ఏ రేంజ్లో తిరిగేది అర్థం చేసుకోండి. అలాంటి టైంలో వాళ్ళు హనుమంతుడిని అండగా తీసుకొని వెళ్ళి ఈ మార్గం కంప్లీట్ చేసేటోళ్ళు. అందుకే మనకు మార్గం మధ్యలో చాలామంది ఈ హనుమంత విగ్రహాలు కనబడతాయి. 680 మెట్టు దగ్గర ఉన్నాం. ఇది రాజవోలు మండపం అంట. 1928లో కట్టింది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కుతోటి వెళ్తారు. మన కుటుంబం పసుపు కుంకుమ పెడతా అన్నట్టు వీళ్ళు ప్రతి మెట్టుకు ఒక కర్పూర దీపం వెలిగించుకుంటూ వెళ్తారు. కొంతమంది మోకాళ్ళ మీద నడుచుకుంటూ ఎక్కుతారు. ఇట్లా ఎక్కుతుంటే మధ్యలో ప్రతి 100 మెట్లకు ఒక 200 మెట్లకు ఒకసారి ఇట్లా షాపులు ఉంటాయి. ఓఆర్ఎస్లు, ఎనర్జీ డ్రింక్లు ఇవన్నీ దొరుకుతాయి. ఆయాసం ఇట్లా రాకుండా ఇట్లా గ్లూకో బోర్డ్స్, ఓఆర్ఎస్లు ఇట్లా కూడా అమ్ముతారు. ఫైనల్లీ 1000 మెట్లు ఎక్కేసినాం. ఇట్లా దారి మధ్యలో అక్కడక్కడ 100 మెట్లకు ఆగిన కాడ వీళ్ళు ఇట్లా కర్పూరాలు వెలిగించుకుంటూ వెళ్తారు. ఆ సువాసన చాలా అద్భుతంగా ఉంది. మనం నార్మల్గా మెట్లు ఎక్కడానికే ఇంత ఆయాసపడుతున్నాం. ఇక చూడు సీసాలు, బాదం పాల ఈ సీసాలతో ఫుల్ సీసాలతోటి నడుచుకుంటూ వెళ్తాంది. 1300 మెట్లు అయిపోయినాయి. ఇంకా 2250 మెట్లు ఉన్నాయి.
ఇంకొక 800 మెట్లు ఎక్కితే చాలు.
డాడీ, డాడీ, 2000 మెట్టు కాడ కలుద్దాం, లేదంటే 1500 అయినా.
ఓకే బాయ్. Bye bye.
ఇట్లా మార్గం మధ్యలో 1400 మెట్టు దగ్గర ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని ఉంది. ఈ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో ఇట్లా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఫ్రీగానే. అంటే కొంతమంది డిహైడ్రేట్ అవుతారు కదా, వాళ్ళ కోసం అన్నట్లు. ఒక బాదం పాలు.
One of the mark 2000 mark కూడా దాటేసినాం ఇప్పుడే. ఇప్పుడు మనం వచ్చేది ఇది గాలి గోపురం అంటారు. శంకు చక్రాలు, మూడు నామాలు మనకి రాత్రిపూట తిరుపతిలో కింద నుంచి కనబడేది ఇవే. ఇంతవరకు ఎంత కష్టపడ్డా ఈ గాలి గోపురం దగ్గరికి రాగానే చల్లటి గాలి వస్తుంది. ఇంతసేపు పడ్డ కష్టం అంతా ఏమంటే అవుద్ది. ఇక్కడ నార్మల్గా దర్శనం టోకెన్స్ ఇట్లా ఇస్తారు, కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని ఫుల్ అయిపోయినాయి. వేరే టికెట్స్ ఇష్యూ చేయడానికి కూడా లేదు కాబట్టి ఏమి ఇవ్వట్లేదు. నార్మల్గా అయితే ఇక్కడ టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఇంకా ఇక్కడ పెద్ద క్యాంటీన్ ఇవన్నీ ఉంటాయి. ఏమన్నా తినాలన్నా ఏమన్నా తీసుకోవాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. ఇది మెయిన్గా కంప్లీట్ అయిపోయినట్లు ఒక రకంగా. ఇంకొక 1 అవర్లో దాదాపుగా పైకి రీచ్ అయిపోతాం మనం. మా హర్షు మాకన్నా ఫస్ట్ ఎక్కేసింది. గాలిగోపురం దగ్గర ఆగిన ఇంతసేపు మనం మోసుకుంటూ వచ్చినాం కదా, ఇవన్నీ కార పులిహోర అవి తెచ్చుకున్నాం, ఇది తింటున్నాం. మా చెర్రీకి వీళ్ళకి ఇడ్లీ తీసుకున్నాం ఇక్కడ హోటల్లో. ఈ టీటీడీ జలప్రసాదం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ గాలి గోపురం కాబట్టి గాలి కూడా మంచిగా ఫ్రెష్గా వస్తుంది కాబట్టి రిలాక్స్ అయ్యి అన్నీ తిని మళ్ళీ కొద్దిసేపు అయినాక అందరి ఫోన్లకి నోటిఫికేషన్లు వస్తున్నాయి, పాపప్లు వార్నింగ్ మెసేజ్లు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు కూడా భారీ వర్షాలు పడేటట్టున్నాయి, జాగ్రత్తగా ఉండండి, సురక్షిత ప్రాంతాలకు ఉండండి అని. లాస్ట్ టైం కూడా ఇట్లనే వర్షాలు పడ్డప్పుడు వచ్చినాము, ఫుల్ వర్షం పడ్డది. అయితే ఇది అయిపోయిన తర్వాత తిరుపతి అయిపోయినాక కంచికి పోయినాం. కంచిలోనే వర్షం స్టార్ట్ అయింది పెద్దగా. సరే అక్కడి నుంచి చెన్నై వెళ్ళి చెన్నై ఇట్లా చూసి వద్దామని ప్లాన్ చేస్తే చెన్నైలో ఫుల్గా వర్షాలు పడ్డాయి. అప్పుడు చెన్నై వరదలు వచ్చినాయి కదా, ఆ వరదలలో చిక్కుకొని ఉండే. అట్లా దేవుని దయ వల్ల బయటకు వచ్చేసినాం. ఇక మొత్తం మనం ఉన్న గాలిగోపురం దగ్గర పొగ మంచు చిన్నగా కమ్ముకుంటుంది చుట్టువైపు నుంచి అంత చూడండి.
లోపల పెట్టు.
చూస్తే ఇక్కడ కనబడుతుంది చూడండి, పొగ మంచు చిన్నగా కమ్ముకుంటుంది. వర్షం పడుతుందో లేదో తెలియదు కానీ పొగ మంచు అయితే వస్తుంది. ఇప్పుడు టైం చూస్తే టైం 4 అయింది, కానీ వెదర్ చూడండి ఎట్లుందో. 2100 మెట్లు అయిపోయినాయి ఇప్పుడు. ఇంకా 1450 మెట్లు ఎక్కితే తిరుమలకి చేరుకుంటాం. వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ, చుట్టూ అంతా వర్షం పడుతుంది కానీ అంత భయంకరంగా ఏం లేదు, నార్మల్గా పడుతుంది వర్షం. కంటిన్యూ కావచ్చు. ఒకవేళ దాదాపుగా మొత్తం ఇట్లనే ఉంటుంది దారి అంతా కూడా. షెడ్ ఉంటుంది. షెడ్ లేని దగ్గర ఒకవేళ రోడ్డుకి ఎక్కాల్సిన చోట వర్షం బాగుంటే ఒక 5-10 నిమిషాలు ఆగి వెళ్ళాలి. ఇప్పుడు మేము తినడానికి తెచ్చుకున్న సామాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా. పైన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాగులన్నీ కింద నుంచి పైకి పంపిస్తారు. అయితే ఇట్లా ఓపెన్ ఉన్న బ్యాగులు సంచులు ఉంటాయి కదా, వీటిని మాత్రం తీసుకెళ్లరు. మనం తీసుకెళ్లే సామాగ్రి అంటే అన్నం కానీ కొన్ని పులిహోర ఇవన్నీ తీసుకెళ్తున్నాం. వీటిని తీసుకెళ్ళడం కోసం ఇట్లా చేతిలో పట్టుకుంటే ఈ నొప్పి లేస్తుంది కాబట్టి ఇట్లా ఒక జుగాడు చేసినాం మనం, టవల్ తోటి తయారు చేసినాం. ఇట్లా ఇక ఇది సైడ్కి ఉంటుంది, మనకు మోయడానికి కూడా పెద్ద బరువు ఉండకుండా వెళ్ళిపోద్ది. అట్లా ప్లాన్ చేసేసి అన్నయ్యకు ఒక బ్యాగ్, నాకు ఒక బ్యాగ్. చిరుతపులి సంచారం అయింది కదా, ఇదే ప్లేస్లో అయింది. చిన్నపిల్లని ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయింది, అది ఇక్కడనే జరిగింది. అందుకే తిరుమల తిరుపతి దేవస్థానాలు కూడా అక్కడక్కడ సైన్ బోర్డులు పెట్టిర్రు. గ్రూపులుగా వెళ్ళండి, సింగిల్ వెళ్ళకండి. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ చిన్నపిల్లల్ని పట్టుకొని వెళ్ళండి అన్నట్లు ఇక్కడ ఎక్కువ సైన్ బోర్డులు పెట్టారు, ఎందుకంటే చిరుత సంచారం ఉంది కాబట్టి. ఇక ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ టైం మనకి రోడ్డు కనబడుతుంది. ఇక ముందు నుంచి అంతా రోడ్డు కనబడుతూనే ఉంటాయి, కానీ ఇది ఫస్ట్ పాయింట్ అన్నట్టు కనబడే టర్నింగ్. అయితే ఇది దిగే పాయింట్, నార్మల్గా పైకి ఎక్కేది కాదు, కిందికి దిగే ఘాట్ రోడ్డు. 2500 మెట్లు కంప్లీట్గా రీచ్ అయిపోయినా ఇంకొక 1050 మెట్లు ఎక్కితే తిరుమల చేరుకుంటాం. ఎక్కేటప్పుడు కూడా మనం నార్మల్గా ఊరికనే మాట్లాడుకోవచ్చు లేదా, ఈ ప్రతి పిల్లర్ మీద ఒక్కొక్క నామస్మరణ ఉంది. ఇక్కడ చూడండి, పరమదయారు గోవింద, తిరుమల వాస గోవింద, అట్లా ప్రతి ఒక్క పిల్లర్కు ఒక్కొక్క నామస్మరణలు ఇట్లున్నాయి. అట్లా నామస్మరణ చేసుకుంటూ వెళ్తే పుణ్యం వస్తుంది, మనం వేరే డివేట్ కూడా కాకుండా ఉంటాం. ఇక్కడ మీకు అక్కడ జాలి కనిపిస్తుంది కదా, ఈ జాలి లోపల మొత్తం జింకలు ఉంటాయి. దాదాపుగా మొత్తం దారంతా షెడ్లు ఉన్నాయి, కానీ షెడ్ లేని ఇలాంటి కొన్ని కొన్ని ప్లేస్లలో వర్షం వస్తుంది. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి తడవాల్సి తప్పట్లేదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా దర్శనం మాత్రం ఆగదు, ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అయ్యో వదిన పరిగెత్తుకుంటూ వచ్చే కంగారులో 2 మెట్ల వదిలేసింది, అవి పెట్టుకొని రావడానికి వెళ్తాను. ఇది వైల్డ్ లైఫ్ ఏరియా. ఇప్పుడు మనకి ఇక్కడ ఫెన్సింగ్ కనబడుతుంది కదా, లోపల అన్ని జింకలు ఉంటాయి, కానీ వర్షం పడుతుంది కదా, అన్ని లోపల ఏదో చెట్టు కిందకి ఇట్లా చెట్ల కింద దాచుకోవడానికి వెళ్ళిపోయి ఉండొచ్చు. జింకల point, first ever road crossing. ఈ రోడ్ క్రాసింగ్ కూడా చూడొచ్చు మనం. అటు రోడ్డు కానీ దాటే వాళ్ళకు ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా కింద అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళిపోతాం మనం. గంగమ్మ తల్లి భక్తుల పాదాలు కడిగేటట్టు వర్షపు నీళ్ళు ఇట్లా నీళ్ళు దారాలు లెక్క వస్తున్నాయి.
ఇక్కడ భారీ హనుమంతుని విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహానికి కూడా ఒక స్టోరీ ఉంది. ఏంటంటే నార్మల్గా 2000 ప్రాంతంలో ఒక మహిళ హత్య జరిగింది ఇక్కడ. అప్పటి నుంచి భక్తులు ఈ చోటుకు రాగానే భయపడేది. కొంతమంది అసలు ఆ టైంలో నడిచేటోళ్ళు కూడా భక్తులు తగ్గిరు. ఆ టైంలో ఈఓ గారు గమనించి భక్తులు ధైర్యం నెలకొల్పాలంటే ఏం చేయాలని ఆలోచించి, ఇక చనిపోయింది అంటే ఆత్మలు ఉంటాయి అది ఇది అనే కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి అవన్నీ ప్రారదోలాలంటే హనుమంతుడి విగ్రహం అంటే సరిపోద్ది అని హనుమంతుడి విగ్రహం పెట్టారు. అది చరిత్ర. అప్పటి నుంచి ఇక్కడ ఎటువంటి ఇష్యూస్ కాలేదు, ఏం లేదు. రోడ్ అప్రోచ్ కూడా ఇక్కడ నుంచి అవుతుంది. జై బజరంగబలి. ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ ఇది హనుమంతుడి విగ్రహం. తర్వాత నెక్స్ట్ దివ్య దర్శన్ టోకెన్స్ 2850 స్టెప్ నెంబర్ దగ్గర వెళ్తాం. తర్వాత 2910, తర్వాత ఇక తిరుమలకి చేరుకుంటాం. 2700 మెట్లు అయిపోయినాయి, ఇంకా 850 మెట్లు అయితే తిరుమల చేరుకుంటాం. ఇదేంటంటే టైం ఇప్పుడు ఓన్లీ 5:30 అయింది, కానీ వర్షం పడుతుంది కాబట్టి మొత్తం చీకటి అయిపోయింది. ఇట్లా చీకటి అయిపోయింది, మెట్ల దారిలో కనబడట్లేదు అన్నట్లే. ఇందాక డాడీ ఫోన్ చేసిండు టీటీడీ వాళ్ళకు, అంటే మధ్య మధ్యలో అక్కడక్కడ డిస్ప్లే బోర్డులు ఉంటే అది చూసి కాల్ చేసిండు, వెంటనే లైట్స్ ఆన్ చేసారు. సో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రెస్పాండ్ కూడా, మీరు ఏమైనా కాల్ చేసినా ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నా ఏదున్నా కాల్ చేస్తే రెస్పాండ్ అవుతారు, ఇమీడియట్ యాక్షన్ కూడా తీసుకుంటారు అన్నట్టు. ఏదేమైనా టీటీడీ వాళ్ళని ఒప్పుకోవాల్సిందే, ఎందుకంటే ప్రతి మెట్టుకు ఇట్లా సైడ్కి వాల్ ఉండడం, ఆ వాల్కి కూడా గ్రానైట్ తోటి చేయడం, కూర్చోవడం అయ్యేటట్టు లేకుండా ఇన్ని మెట్లు ఎక్కి ఇంత కష్టపడుకుంటూ వచ్చి మధ్య మధ్యలో ఎక్కడ స్టాప్స్, ఎక్కడెక్కడ ఆగాలి, ఓన్లీ కొన్ని కొన్ని స్పాట్లనే ఆగడానికి ప్లేస్ ఉంటే ఆడంతా జనాలు అయిపోతుంటారు. కానీ ఇక్కడ ప్రతి మెట్టుకుంది కాబట్టి ఎవరు వీలున్న కాడ అక్కడ కూర్చుంటారు. ఇక వైల్డ్ యానిమల్స్ చాలా దగ్గరికి వచ్చేస్తాయి తిరుమలలో నడిచే దారిలో చూడొచ్చు ఎంత దగ్గరికి వచ్చేసినాయో చూడండి. జింకలు ఎంత దగ్గరికి వచ్చేసినాయి. మనం నడిచే ఇప్పుడు మనకు కళ్ళ కళ్ళ పెట్టి చూస్తుంది జింక. పైన అలిపిరి మెట్ల నుంచి స్టార్ట్ అయ్యి తిరుమలకు పోయే దారి మొత్తంలో ఇట్లాంటి మండపాలు చాలా ఉంటాయి. ఈ మండపాలన్నీ కూడా చాలా పాతయి, కనీసం క్రీస్తు పూర్వం 15, 16 అట్లా ఉన్నాయి. ఎందుకంటే మండపాలు ఎక్కడెక్కడ జాగాలు ఇట్లా ఉన్నాయి, మండపాలు ఎందుకు ఉన్నాయంటే అప్పుడు పాతకాలం ఇట్లా రోడ్డు కానీ ఇట్లాంటి నడకదారి, ఇంత మంచి నడకదారి కానీ షెల్టర్ ఇట్లా లేకపోతుండే. వాళ్ళు వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వస్తారు. ఇదంతా శేషాచలం దట్టమైన అరణ్యం ఉంటుంది, అన్ని జంతువులు అవన్నీ తిరుగుతాయి కాబట్టి వాళ్ళు వచ్చే దారిలో అక్కడక్కడ ఆగి ఇక్కడ స్టే చేసిపోయేటోళ్ళు. ఒకవేళ నడిచేటప్పుడు కూడా మనకి ఏదైనా చీకటి అయిపోయి ఇట్లా లైట్స్ ఇట్లా అయినా లేవు కదా అప్పట్లో, అందుకే చీకటి అయినప్పుడు వీళ్ళు ఇందులో పండుకొని గుంపులు గుంపులుగా ఇందులో పడుకొని వంట కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేసేటోళ్ళు. అట్లా స్టార్ట్ చేయడం కోసం రాజులు, మంత్రులు ఎవరికి వాళ్ళు అప్పుడు వీలున్నంత వరకు అలాంటి మండపాలు కట్టుకొని పెట్టారు.
తిరుమల బ్రిడ్జ్ ఇది రోడ్డు అప్రోచ్ అయ్యే ప్లేస్ అన్నట్లు. అంటే ఇక్కడనే మనం ఇక రోడ్డుకు టచ్ అవుతాం. ఇంతసేపు లోపల మెట్లలో నడిచినాం కదా, ఇప్పుడు రోడ్డు తోటి సైడ్కి పక్కన నడుస్తూ ఉంటాం. ఇక్కడ వచ్చేటప్పుడు నాకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ విషయం కనబడ్డది, మీరు కూడా చూడండి. కాకతీయ కళాతోరణం స్టైల్లో శంకు చక్రాలు అటు ఇటు పెట్టారు, కానీ కాకతీయ కళాతోరణం లెక్క ఉంది తిరుమలలో. అంటే కాకతీయుల స్ఫూర్తి దేశంలో కానీ ఆధ్యాత్మిక కేంద్రాల్లో కానీ ఎక్కడనైనా మనం చూడొచ్చు. ఇంతకుముందు మన పాత వీడియో శ్రీశైలంలో కూడా చూడొచ్చు, అన్ని కాకతీయ కళాతోరణాలు ఉన్నాయి. వాళ్ళ వైభవం అంటే వాళ్ళు దేవుళ్ళకి అప్పుడు అంత ప్రిఫరెన్స్ ఇచ్చారు కాబట్టి ఆ రెస్పెక్ట్ ఇప్పటికే ఉంది వాళ్ళకి. టైం 6:30 అయింది, కానీ ఎంత చీకటి అయిపోయిందో చూడండి వెదర్ వల్ల. మొత్తం ఫుల్ చీకటి అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మీద నడుస్తున్నాం. ఇదే మోకాళ్ళ పర్వతం. ఇక్కడ నుంచి మోకాళ్ళ మీద ఎక్కాలని కొంతమంది మొక్కుకుంటారు. ఇక్కడ స్టెప్స్ ఏంటంటే కొద్దిగా హైట్ ఉంటుంది, చాలా హైట్ ఉంటుంది, ఎక్కడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. ఇక దాదాపు ఇది ఎక్కేసినాం అంటే ఎక్కినట్టే. ఈ నుంచి 2.5 కిలోమీటర్లు అయితే పైకి ఎక్కేస్తాం, తిరుమలకి వెళ్ళిపోతాం. మోకాళ్ళ పర్వతం మండపం ఇది. ఇట్లా కొంతమంది ఇక్కడ నుంచి మోకాళ్ళ మీద నడుచుకుంటూ ఎక్కుతారు. మోకాళ్ళ పర్వతం కానీ అందరు మోకాళ్ళ మీద ఎక్కుతారు. ఇంకా వదిన కూడా మోకాళ్ళ మీద ఎక్కుతుంది ఇక్కడ. అన్న అమ్మ కూడా మోకాళ్ళ పర్వతం మోకాళ్ళ మీద మోకాళ్ళ పర్వతం డాడీ కూడా ఎక్కుతాడు. అట్లా మోకాళ్ళ మీద ఎక్కుతున్నాడు అన్నీ. 2950 ఎక్కిన ఇప్పటికీ 3 లే ఎప్పుడు ఎక్కుతామో చూడాలి. ఇంకా 3000 మెట్లు ఎక్కితే దగ్గరికి వచ్చేసినట్టు. ఇంకా 550 మెట్లు ఉంటాయి. గోవిందా గోవిందా. ఇప్పటికీ 3000 మెట్లు ఎక్కినాం ఇక్కడికి. ఇంకా 550 మెట్లు ఎక్కితే తిరుమల చేరుకున్నట్లు. 3000 మెట్టు మార్క్ ఇది. ఈ మార్క్ కూడా దాటేసినాం మనం. అడవి ఇవ్వండి డైరెక్ట్ లైన్ల దగ్గరికి పోకండి, దూర్ దూర్ సే జావ్. అడవి పంది ఇక్కడ వచ్చింది, దగ్గరికి వచ్చేసినాం దాదాపుగా. ఇక్కడ జనాలకు దగ్గర చాలా దగ్గరలో ఉంది అడవి పంది. 8 గంటలు పట్టింది మొత్తం. ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ 8 అయింది. 12 గంటలకు స్టార్ట్ అయినాం. అంటే 8 గంటలల్లో లాస్ట్ ఫైనల్ పాయింట్కి వచ్చినాం. ఇది 3550 మెట్టు. లాస్ట్ ఫైనల్ మెట్టుకు కూడా బొట్టు పెట్టేసింది వదిన, కంప్లీట్ అయిపోయేసింది.
ఇంతటితో మొక్కు కంప్లీట్ అయింది. పైకి మెట్లు ఎక్కాలి, అలిపిరి నుంచి పై దాకా తిరుమల వరకు నడుచుకుంటూ రావాలనే మొక్కు అయిపోయింది. అండ్ బొట్టు పెట్టడం కూడా అయిపోయింది. ఇక దర్శనం ఎట్లయిద్దో చూడాలి. 12 గంటలకు మనం అక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసిన నడక ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసి మనం. ఓకే.